Hello everyone, చాలాసార్లు తెల్లవారి లేటుగా లెగుస్తాం, కానీ dosa తినాలనిపిస్తుంది. సో అందుకే ఈరోజు మీకు నేను మూడే నిమిషాల్లో instant బియ్యం పిండితో క్రిస్పీ దోశలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోనే బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పులతో వాటర్ తీసుకున్నాను. బట్ ఒకేసారి రెండు కప్పులు వేయకుండా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా చిక్కటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్నారనుకోండి dosa ఈవెన్గా క్రిస్పీగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ బియ్యం పిండి ప్యాకెట్దే యూజ్ చేశానండి. మీ దగ్గర ఆడించింది ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ పెద్దది ఒకటి చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలంటే రెండు కూడా వేసుకోవచ్చు, మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే. అలాగే కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం ఎక్కువే తీసుకోండి, కరివేపాకు వేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా సన్నంగా కట్ చేసుకొని తీసుకోవాలి, కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో, ఏ కప్పుతో మనం ముందు వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఇంకొక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలన్నమాట. టోటల్గా ఒక కప్పు బియ్యం పిండికి నాలుగు కప్పులు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి బ్యాటర్కి. సో వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే ఈ టైంలో మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యాటర్ని బాగా కలుపుకోవాలండి. అంటే గరిటెతో ఇలా పిండి తీసుకొని పైనుంచి ఇలా వేస్తూ బాగా కలిపారనుకోండి నొరగలాగా వస్తుందన్నమాట. అలా వస్తేనే dosa క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాల కోసం పక్కన పెట్టుకోండి. వెంటనే దోశలు వేయకుండా రెండే నిమిషాలు అనమాట, రెండు నుంచి మూడు నిమిషాలు అంతేనండి. ఒక్క మూడు నిమిషాల తర్వాత నేను బాగా కలుపుకున్నాను. లాస్ట్లో మీరు అంటే దోశలు వేసిన ముందే మీరు ఒక్క రెండు టేబుల్ స్పూన్లు బొంబే రవ్వ వేసుకోవాలి. బొంబే రవ్వ వేసిన వల్ల dosa అనేది క్రిస్పీగా, ఈవెన్గా క్రిస్పీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బొంబే రవ్వ వేసాక నానబెట్టాల్సిన అవసరం లేదండి. బాగా కలుపుకొని ఇంకా మీరు దోశలు వేసేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి పైన తవా పెట్టుకొని తవాని బాగా హీట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచుకొని వేడి చేసుకోవాలి. కొంచెం మీరు ఇలా వాటర్ వేసుకున్నారనుకోండి అది వెంటనే డ్రై అయిపోవాలన్నమాట, అంత హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మీరు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దోశలు వేసుకోవాలి. పిండిని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని దోశలు వేసుకోవాలండి. అండ్ వేసినప్పుడు ఇలా సెంటర్లో వేయకుండా ముందు కొస వేసిన తర్వాతే సెంటర్లో పిండి వేయండి. అప్పుడే మీకు ఈవెన్గా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ముందే మీరు పిండి సెంటర్లో వేస్తారనుకోండి అది ముందు కుక్ అయిపోద్ది అనమాట, ఫ్రై అయిపోద్ది. అందుకే ముందు కార్నర్స్లో వేసి తర్వాత సెంటర్లో వేయాలి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీరు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ one tea spoon oil use చేశానండి. ఇలా సైడ్స్లోని వేసుకోండి అండ్ సెంటర్లో కూడా వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మీకు తెలుస్తుందండి క్రిస్పీగా అయినట్టు, కలర్ కూడా చేంజ్ అయినట్టు dosa. అప్పుడు మీరు ఈ dosa తీసుకొని టర్న్ చేసుకోవచ్చు. మీకు టర్న్ చేయాలంటే చేయండి, లేకపోతే మీరు నార్మల్గానే dosa తీసేసుకోవచ్చు. నేను టర్న్ చేసుకొని ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట, క్రిస్పీగా ఉంటుందని. అంతేనండి, dosa రెడీ అయిపోయింది బియ్యం పిండితో. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా ఈజీ, instant గా చేసుకోవచ్చు. సోడా ఏమి వేయక్కర్లేదండి, అప్పటికప్పుడే ready yummy and tasty dosa. Try చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.